హలో అండి, welcome back to Lakshmi garments and novelties. And అవి చూపించేస్తాను అనమాట. ఇవి చూడండి, 900 నేను సేల్ చేసిన సారీ. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉంది. ఇవన్నీ రియల్ మిర్రర్స్ అండి. శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఈ sarees నేను చూసాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు పిల్లలకి ఏమైనా కుట్టించడానికి కూడా చాలా బాగుంటుంది. కుట్టిస్తే కనుక ఈ పార్ట్ వచ్చేసరికి మీరు చున్నీలా వాడుకోవచ్చు. చాలా ఇప్పుడు ఈ చున్నీయే 600 ఉంటుందండి బయట. ఇదే చున్నీ 600 నేను ఆల్రెడీ చూసాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎంత బాగుందంటే క్లాత్ అయితే మంచి సాటిన్ వచ్చిందండి. ఇవి కూడా మీకు 1000 అబోనే ఉంటాయి. నేనైతే 999కి అయితే సేల్ చేశాను. లాస్ట్ ఒకటే పీస్ ఉందనమాట. ఇక్కడ వరకు ఈ విధంగా వస్తుంది. ఓన్లీ ఈ మిర్రర్స్ అనేవి మనకి ఈ విధంగా వస్తాయి, ఈ విధంగా వస్తాయి. ఇక్కడ కుర్చీల దగ్గర చూడండి, మిర్రర్స్ ఏమి ఉండవు అనమాట. ప్లెయిన్ అంటే మనం కట్టుకోవడానికి ఉండాలి కాబట్టి ఈ మోకాలు కాళ్ళ దగ్గర నుంచి కిందకు ఉంటాయి ఈ విధంగా. ఓకే, హాఫ్ అండ్ హాఫ్ లంగా ఓని. ఇదంతా ఈ ఆరెంజ్ కలర్ ఈ విధంగా వస్తుంది. లాస్ట్లో మనకి బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చి కింద అయితే మనకి మిర్రర్స్ ఇస్తారు. ఈ విధంగా మిర్రర్స్ వస్తాయి. బ్లౌజ్ ఇది. ఓకే అండి, కట్టు చెంగు వరకు ఇలా ఆరెంజ్ ఉంటుంది, ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ ఓనీ టైప్లో వస్తుంది, లంగా ఓని, హాఫ్ అండ్ హాఫ్ సారీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది మీరు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ సారీని. చూడండి ఎంత బాగుందంటే అసలు సారీ అంత బాగుంది. ఈ సారీ 999 అంటేనే చాలామంది తీసుకున్నారండి. ఇవి నీకు ఒక 25 పీసెస్ వరకు సేల్ చేస్తాను. లాస్ట్ ఒకటే ఉందనమాట. సో ఒకటే ఉంది కాబట్టి ఇది ఓన్లీ 799కి ఇచ్చేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 799. ఇంత తక్కువకి అయితే మీకు ఎక్కడా రాదు. కావాలి అన్న వాళ్ళు వెంటనే త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొక సారీ అయితే చూపిస్తా. ఇదిగోండి ఈ సారీ. ఈ సారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. విస్కోస్ జార్జెట్ సారీ. దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. విస్కోస్ అనమాట. ఈ జరీ పోగు అంతా కూడా విస్కోస్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ అండి. ఇదిగో బ్లౌజ్, ఇది సారీ. ఇది కూడా లాస్ట్ ఒక పీసే ఉంది, లెమన్ ఎల్లో అనమాట. మంచి ఎల్లోకి ఈ విధంగా లాస్ట్ ఒక పీసే ఉంది. సో 750 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. లాస్ట్ ఒక పీస్ ఉన్నందువల్ల ఇది కూడా 999కే సేల్ చేశాను. ఒకటే ఒకటి ఉంది, 750 ఫ్రీ షిప్పింగ్. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, తర్వాత మీకు ఉప్పాడ పట్టు సారీ అయితే చూపిస్తున్నానండి. ఉప్పాడ పట్టు సారీ ప్యూర్ అండి ఇది. ఉప్పాడ పట్టు మీకు 3500 నుంచి 4000 వరకు ఉంటుంది ఇది బయట. సో ఇదేంటంటే వీవింగ్ మిస్టేక్ సారీ. అంటే ఏముండదు, వీవింగ్ మిస్టేక్ అంటే డ్యామేజ్ కాదు, జస్ట్ ఎక్కడో ఒక పోగు మిస్ అవ్వడం ఆ విధంగా ఉంటుందన్నమాట ఈ సారీ. నేనైతే ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఆ వీవింగ్ మిస్టేక్ నాకైతే ఏం కనిపించలేదు. అది నచ్చిన వాళ్ళే తీసుకోండి, వీవింగ్ మిస్టేక్ ఉంది అని అన్న వాళ్ళే తీసుకోండి. ఇది వచ్చి మనకి ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇది పళ్ళు, ప్యూర్ అండి ఉప్పాడ పట్టు సారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, సారీ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది సారీ చూడండి, ప్యూర్ అనమాట ఇది. Only 1500, only 1500 free shipping. మీకు 3000 పెడితే కానీ దొరకదండి ఈ సారీ. నాకైతే ఎక్కడ మిస్టేక్ ఏమీ కనిపించలేదు, కాకపోతే వీవింగ్ మిస్టేక్ శారీస్లోనే నేను తీసుకున్నాను కాబట్టి నేను చెప్పేస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత మీకు కొరియర్ వచ్చాక మిస్టేక్ ఉందంటే, మిస్టేక్ అంటే చెరుగుపోవడం అదేముండదండి, వీవింగ్ మిస్టేక్ అనమాట అంతే. ఈ సారీ అయితే ఎవరు వదులుకోవద్దు. చెప్పాలి అంటే ఎవరు తీసుకోకపోతే నేనే ఉంచేసుకుంటాను, ఎందుకంటే ఇంత మంచి ప్రైస్కి అయితే ఇంత మంచి ఉప్పాడ పట్టు సారీ రాదు. సో చూసారు కదా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంకొకటి ఉంది సేమ్, ఇది కూడా వీవింగ్ మిస్టేక్ సారీయే, ఉప్పాడ పట్టు. ఇది కూడా ఉప్పాడ పట్టు అండి. ఇది మంచి బాటిల్ గ్రీన్కి ఈ విధంగా ఇచ్చారు. సేమ్ రెండు ఒకటే, కాకపోతే దీని మీద ఇవి కనబడుతున్నాయి సెల్ఫ్ కాబట్టి దగ్గర నుంచి చూస్తే కనబడతాయి, దూరం నుంచి అయినా కనబడుతున్నాయి, అంతే తేడా. చూడండి కింద ఇలాగ జరీ నుంచి అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ అండ్ బ్లౌజ్ చూపించేస్తా. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వైలెట్, మనకి పళ్ళు కూడా వైలెట్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు పాటు వచ్చేసరికి ఇది ఇక్కడ నుంచి బ్లౌజ్ అనమాట. ప్యూర్ ఉప్పాడ, ఎంత బాగుందంటే అంత బాగుంది సార్. ఈ టూవే ఉన్నాయండి, అందుకని 1500కి ఇచ్చేస్తున్నాను.
రెండు ఒకలే తీసుకున్నారంటే ఇంకొంచెం ప్రైస్ అయితే తగ్గిస్తా. రెండు కలిపి ఒకలే తీసుకుంటాము అంటే కనుక ప్రైస్ ఇంకొంచెం తగ్గిస్తాను. విడివిడిగా తీసుకుంటే కనుక ఈ విధంగా ఉంటుంది. వెయిట్ లెస్ ఉంటుందండి, మీకు తెలుసు కదా ఆల్రెడీ ఉప్పాడ గురించి నేను చెప్పిన అవసరం లేదు. మంచి ఉప్పాడ పట్టు సారీ ఇది. ఓకే,
ప్లస్ అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ అంచు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎల్లో కలర్కి వైలెట్ కలర్ అంచు వచ్చింది, చాలా బాగుంది. క్లాసీ లుక్ అయితే ఉంటాయండి ఇవన్నీ కూడాని. మీకు సెల్ఫ్ జరీ అయితే వీవింగ్ వచ్చింది శారీలో, మీకు కనిపిస్తుందో లేదో చూడండి, దగ్గర చూపిస్తాను. మొత్తం శారీ అంతా సెల్ఫ్ జరీ వచ్చింది, ప్లస్ డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవి మంచి ట్రెండింగ్లో ఉన్న sarees. ఇవి బయట 1000 అయితే అమ్ముతున్నారండి. ఇప్పుడు నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 699కి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే రెండే చీరలు ఉన్నాయి, రెండే చీరలు ఉన్నాయి కాబట్టి 699కి ఇచ్చేస్తున్నాను. కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకటి వైలెట్ కలర్తో అంచుతో వచ్చింది చూడండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చిందో. 699 కంటే హోల్సేల్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు అని. ఈ క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, ఇంకా పొంగల్ ఉంది, వీటికి దేనికన్నా తీసేసుకోండి, ఇప్పుడే తీసేసుకోండి. రెండే చీరలు ఉన్నాయన్నమాట. ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకో సారీ కూడా చూపించేస్తాను కలరు. రెండిట్లో ఏదన్నా తీసుకోండి, Only 699 free shipping. Okay, చూసారు కదా. ఇంకొకటి అయితే చూపించేస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో కలర్ అయితే చూపించేస్తున్నానండి. అసలు ఎవరు మిస్ చేసుకోకండి ఈ వీడియో, ఫస్ట్ నుంచి ఎవరికైతే చూడండి అస్సలని. మంచి మంచి sarees అన్నీ కూడా ఆఫర్లో పెట్టేశాను. సో త్వరగా అయితే తీసేసుకోండి. చూసారు కదా ఈ కలరు, ఇది ఎందుకంటే అంత క్లియర్గా చూపిస్తున్నాను, మీకు మొత్తం తెలియాలి సారీ అన్నట్టు చూపిస్తున్నాను అనమాట. 1000కి 1000, 900 అలానే ఉంటాయండి షాపింగ్ మాల్లో. మీరు ఒక్కసారి అయితే ఫోటో తీసుకొని చూసుకుని ఆ తర్వాత నా దగ్గర తీసుకోండి, నో ప్రాబ్లం. చూడండి 699కి ఇచ్చేస్తున్నాను అనమాట, with free shipping. Free shipping కూడా ఇస్తున్నాను, అందుకనే ఎవరు మిస్ చేసుకోకండి. రెండే రెండు చీరలు ఉన్నాయి, సో అందుకనే నేను హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇంకొక సారీ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లూ కలర్ అండ్ రెడ్ అయితే వచ్చింది కింద ఇలా ఈ విధంగానే. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. ఇది కూడా లైట్ కలర్ అనమాట, లైట్ చూడడానికి చాలా క్లాసీ కలర్లో ఉంది. చూసారు కదా, సేమ్ యాజ్ it is అదేనండి, పళ్ళు ఇంకా అంచు అలానే ఉంటాయి. సో నేను స్టార్టింగ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టాను బటర్ఫ్లై sarees, అవి మిస్ చేసుకోకండి. మధ్యలో 499 పెట్టాను కదా, అవైతే షిప్పింగ్ పడతాయి. సో మీరు ఈ వీటితో తీసుకుంటే అవి కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు 500 499కే కావాలి అంటే ఈ sarees ఏమైనా తీసుకుంటే దీంతోపాటు అవి ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఆ సారీసే కావాలంటే ఒక 2-3 తీసుకున్నా సరే 660 రూపీస్కి అలా పడుతుంది అంతే షిప్పింగు. సో దీంట్లో ఈ వీడియోలో మాత్రం ఏ సారీ కూడా మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే అంత ముందరకు అయితే నా ఛానల్ వెళ్తుంది. ప్లీజ్ అదొక్క హెల్ప్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ వీడియో చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంత తక్కువ రేటుకి అసలు ఎవ్వరు ఇవ్వరు. సో మనమే ఇస్తున్నాం కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank. Already ఈ బటర్ఫ్లై sarees ట్రెండింగ్లో ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కట్ వర్క్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఫ్రాక్ కింద కూడా కుట్టించవచ్చండి. చాలామంది ఇలానే కూడా కుట్టిస్తున్నారు. మీరు శారీ కింద కూడా కట్టుకోవచ్చు. స్పేస్ సిల్క్ అండి, premium quality space silk అయితే వచ్చింది. క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. నైట్ టైం కట్టుకుంటే రిసెప్షన్స్కి అలా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి లుక్ అయితే. దీంట్లో కలర్స్ ఉన్నాయి, నేనైతే పెట్టేస్తాను. ఇప్పుడైతే 850ఇది, ఇప్పుడైతే నేను 650కి ఆఫర్లో పెట్టేశానండి. ఎందుకంటే స్టాక్ అయితే అయిపోయింది, ఇంకొక 4-5 చీరలు మాత్రమే ఉన్నాయి. మీకు ఆ sarees అంటే చూపించేస్తాను. సింగిల్ సింగిల్ ఉన్నాయన్నమాట, కలర్కి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటే ఉన్నాయి ఇది. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టేసుకోండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు. 650కి ఇచ్చేస్తున్నాను. చూడండి లుక్ అయితే ఎంత బాగుందో. మీకు ఇదైతే పూర్తిగా ఓపెన్ చేసి అయితే ఒకసారి చూపిస్తున్నాను. మిగతా అయితే మామూలుగా చూపించేస్తానండి. లుక్ చూసారా కూడా ఎంత బాగుందో. ఇది ప్రీమియం క్వాలిటీ. మీరు ఒకసారి కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి చూసుకోండి. బయట షాపుల్లో 1000, 850 అలా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ 4-5 చీరలు మాత్రమే ఉన్నాయి కాబట్టి 650కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 650, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. ఈ న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నానండి. All over India free shipping ఉంటుంది. చూసారు కదా, మంచి స్టోన్స్ అయితే వచ్చినాయి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపించేద్దాము. ఈ కలర్ కావాలి అంటే పైన నెంబర్కి అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కటే ఉందన్నమాట, సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇది చూడండి, నెమలికంఠం బ్లూ అంటారు కదా, సూపర్ కలర్స్ అనమాట. దీంట్లో వచ్చినవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, ఇందాక నేను చూపించిన చంద్రకాంత కలర్ ఉంది కదా, సేమ్ దానిలాగే ఉంటుంది. చూసారు కదండి. ఈ కలర్ కావాలి అంటే పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 650కి ఇచ్చేస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫ్రీ షిప్పింగ్తో పాటిస్తున్నాను. సో ఇదొకటి చూడండి. ఇదైతే వైలెట్ కలరు, డార్క్ వైలెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం వైట్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా అదిరిపోతుంది అనమాట, మామూలుగా ఉండదు, ఇంత సూపర్గా ఉంటుంది. ఎవరికన్నా బాగానే ఉంటుంది, ప్లస్ కొంచెం కలర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఎవరన్నా కానీ తీసుకోండి, ఓన్లీ 650కి ఇచ్చేస్తున్నాను. అయితే సింగిల్సే ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. కలర్కి ఒక్కొక్క చీర మాత్రమే మిగిలింది. మళ్ళీ ఇంకో 2 ఉన్నాయి 3 ఉన్నాయి అని అడగద్దు. నేను ఇప్పుడు ఏం చూపిస్తే అవే ఉన్నాయండి sarees.
ఒక 4-5 ఉంటాయి అంతే. చూడండి, ఇదైతే రెడ్ అనమాట. రెడ్ అంటే టమాటా రెడ్, మంచి రెడ్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా మంచి రెడ్. 650 షిప్పింగ్ ఉచితం అనమాట. అంటే 650 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే పైన నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. 650 కంటే హోల్సేల్ రేట్ కూడా.
ఈ బ్యూటిఫుల్ sarees మంచి ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాను. కాకపోతే మోడల్కి ఒక్కొక్కటే ఉంటుంది. సో ఎలా ఉందో ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే నేను ఆఫర్ ఎంతో కూడా చెప్పేస్తానండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట, అంత బ్యూటిఫుల్ sarees ఇవి. చూడండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు లైట్ పిస్తా గ్రీన్లో జరీ వచ్చిందండి. కింద ఇదంతా కూడా గోల్డ్, ఎల్లో కాదు ఇది గోల్డ్, ఎల్లో కలర్కి గోల్డ్ జరీ అండి. జరీ వీవింగ్ అయితే వచ్చింది. వేర్ చేస్తే కనుక బ్యూటిఫుల్గా ఉంటుంది. కింద వచ్చి పోచంపల్లి అంచు అయితే ఇచ్చారు, పోచంపల్లి అంచు అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఈ విధంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అనమాట. మీకు శారీ చూసి కన్నా ఇలా వేర్ చేస్తే ఎలా ఉంటుంది అంటేనే లుక్ మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ కూడా లైట్ పిస్తా గ్రీన్ సేమ్ అంచు అలానే వచ్చింది. దీనికి ఎంత సాఫ్ట్గా ఉందంటే మంచిగా వస్తాయి అన్నమాట కుచ్చులు. ఈ సారీ ఆల్రెడీ నేను 850కే ఇవన్నీ సేల్ చేశాను. లాస్ట్ ఒకే కలర్ ఉండడం వల్ల ఓన్లీ 499కి ఇచ్చేస్తున్నానండి. మంచి బ్యూటిఫుల్ సారీ, ఎవరు అయితే మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కుచ్చులు, కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. చూడండి సారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. పోచంపల్లి అంచు అయితే వచ్చింది ఈ విధంగాని. మీకు కుచ్చులు బాగా వచ్చినాయి అంటే కిందన చూడండి ఎంత బాగున్నాయో. మీకు blouse as it is blouse కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్కి ఈ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఇలా పెట్టించుకుని, ఇప్పుడు నా చేతికి ఉంది ఇలాగ పొడవుగా అనమాట, ఎల్బో హ్యాండ్స్ ఇలా పెట్టించుకుని కుట్టించుకుంటే అద్దరిపోతుందండి. లేదు మీ దగ్గర ఈ కలర్ వచ్చేసి అంటే సీ గ్రీన్ కలర్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వేసుకున్నారంటే ఇంకా 2000 sarees ఎంత మాత్రం తీసుకోనట్టుగా ఉంటుంది. సో వెయిట్ కూడా అంతగా ఏమీ లేదు. కొంచెం చూడండి ఎంత తేలిగ్గా ఎంతసేపు అన్నా కంఫర్టబుల్గా ఉండేటట్టు ఉంది. సో ఈ సారీ కావాలి అంటే కనుక పైన నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 499, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ నాకు పడ్డా రేటు కన్నా ఇంకా చాలా తక్కువగా ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇయర్ ఎండింగ్ సేల్ మనకి ఇయర్ ఎండింగ్ సేల్ మొన్న ఇదండి. నేనే ఇదివరకు ఒకసారి అయితే తీసుకున్నాను, మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. సేమ్ సారీ 1000 రూపీస్కి అయితే తీసుకున్నానండి. ఇది పళ్ళు చూడండి, పళ్ళు వస్తుంది. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా, ఇలా నుంచునేటట్టు అయితే ఉండదు, అది చెప్పేస్తున్నాను. చూడండి మెత్తగా ఉంది, ఇలా నుంచునేటట్టు అలా ఉండదండి ఏమని మీకు అర్థమవుతుంది కదా. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది, ఎంతసేపు అన్నా ఉంచుకోవచ్చు అనమాట. ఇలా వేసి చూసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మనం మ్యారేజెస్కి అది కట్టుకుని వెళ్ళొచ్చండి, రిసెప్షన్స్కి అలాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి కుచ్చులు కూడా అంతే బ్యూటిఫుల్గా వచ్చేస్తాయి మనం పెట్టుకుంటే. ఎంత సాఫ్ట్, మెయిన్ వచ్చేసి క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్ కట్టుకుని వెళ్ళచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. దీనికి మీకు దగ్గర నుంచి అయితే అంచు అయితే చూపించేస్తా. ఇదిగోండి ఇంత బ్యూటిఫుల్ సారీ అండి. ఇది ఓన్లీ ఈ మోడల్లో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇవి కూడా చాలా వరకు సేల్ చేస్తానండి 850 అలాగా. ఇది కూడా 499కి ఇచ్చేస్తున్నాను. ఈ బ్యూటిఫుల్ సారీ కూడా ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగుందంటే మీకు ఓపెన్ చేసి ఫస్ట్ నుంచి ఎవరో ఒకరు కూడా చూపిస్తున్నాను, ఎవరైతే మిస్ చేసుకోకండి. 499. ఇలా చూడండి, ఇది చందేరి సిల్క్ అండి. ఈ పైన వచ్చి కొంచెం సాటిన్ టైప్లో వచ్చింది, పైన కింద కూడా. ఇదిగోండి పైన కింద కూడా కొంచెం సాటిన్ క్లాత్ లాగా కలిసింది అనమాట. దీన్ని కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తా. అంటే నిన్న కొంతమంది అయితే మన లైవ్లో కొంచెం కామెంట్ పెట్టారనమాట. సో కొంచెం ఓపెన్ చేసి చూపించండి, మాకు క్లారిటీగా అర్థమవుతుంది కదా, త్వరగా మేము ఆర్డర్ పెట్టుకోవడానికి ఉంటుంది అనేసి. సో వాళ్ళ కోసం ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్ వచ్చింది. ఇది హాఫ్ అంటే డబల్ కలర్ కింద షైనింగ్గా ఉందన్నమాట. కల్లాత్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది బ్లౌజు. ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి చూడండి, ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అయిందనమాట. చాలా బాగుందండి. ఇది కూడా చాలా అంటే చాలా తేలిగ్గా ఉంది. వెయిట్లెస్, మెయిన్ వెయిట్లెస్ అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇది మీరు ఇంట్లో రాయల్ బ్లూ కలర్ ఏదైనా బ్లౌజ్ ఉంటే కనుక మంచిగా పేరప్ చేసుకోండి.
చాలా అంటే చాలా బాగుందండి, అసలు చెప్పలేనంత. ఇది కట్టుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది. అసలు ఈ కలరే చూడండి, ఇది ఇంతలావే అవసరం లేదు, ఇలా కూడా మనం పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కలరే సూపర్ కలర్, మస్టర్డ్ కలరా, మంచి మ్యాంగో, మంచి ముగ్గురు మ్యాంగో ఉంటుంది కదా ఆ కలర్, దాని మీద రాయల్ బ్లూ, చాలా బాగుందండి. ఇది ఒక్కటే ఉంది, ఈ కలర్ ఒక్కటే మిగిలింది. సో దీన్ని కూడా సేమ్ యాజ్ it is చూడండి, ఇలానే మొత్తం చీర అంతా చివరికి ఇలానే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, మీరు వర్క్ బ్లౌజ్ వేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. ఓకే, ఇది కూడా 499కి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒక చీర తీసుకుంటే 50 రూపాయలు కదా, అక్కడ నుంచి నేను రెండు చీరలకు 100 రూపాయలు అయితే తీసుకోనండి. 2 sarees అయితే 20.
ఇంత తక్కువ రేటుకి అసలు ఎవ్వరు ఇవ్వరు. సో మనమే ఇస్తున్నాం కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you, bye.